Welcome to Rajeshwari guide channel. ఈరోజు మన టాపిక్ వచ్చేసి స్వర్ణ దేవాలయం అండి. Golden Temple అంటారు. Vellore శ్రీపురంలో ఉంది. ఈ దేవాలయం గర్భగుడి మూడు వైపులా నీరు, ఒకవైపు ద్వారం ఉంటుందండి. ప్రతి శుక్రవారం ఈ గుడిని చాలా అందంగా తయారు చేస్తారు. ఇటీవలే నిర్మించిన స్వర్ణ దేవాలయం తమిళనాడు రాష్ట్రంలో వేలూరుకు దగ్గరలో మలైకుడి అనే ప్రాంతానికి దగ్గరలో కొండ దిగువన ఉంది. దాదాపు వంద ఎకరాలు విస్తీర్ణంలో నిర్మించబడింది. ఈ గుడి వచ్చేసి చెన్నైకు నూట ఎనభై కిలోమీటర్ల దూరంలో, తిరుపతికి నూట పదిహేను కిలోమీటర్ల దూరంలో ఉందండి. ఈ గుడి నిర్మాణానికి నారాయణ అమ్మ అనే స్వామి నేతృత్వం వహించారు. అతన్ని శక్తి సిద్ధి అనే పేరు కూడా పిలుస్తారండి. ఈ ఆలయము యాభై ఐదు వేల చదరపు అడుగుల వైశాల్యంలో నిర్మించబడింది. ఈ గర్భగుడి సుమారు వన్ పాయింట్ ఫైవ్ మెట్రిక్ టన్నులు అంటే పదిహేను వందల కేజీల బంగారంతో చేసిన ఈ గుడిని బంగారు గుడి అని అంటారండి. ఈ ఆలయంకి వచ్చేసి నక్షత్రం ఆలయ ఆకారంలో మనకి స్వామి గుడి కనబడుతుంది. గుడి లోపలికి వెళ్ళేటప్పుడు భగవద్గీత, ఖురాను, బైబులు, గ్రౌండ్ గురు గ్రంథ్ సాహిబు నుంచి శ్లోకాలు వినిపిస్తాయి. నారాయణి అమ్మ ఏర్పాటు చేసిన సంస్థ సుమారు ఆరు దేశాల్లో కార్యాలయాలు ఉన్నాయండి. నాలుగు వందల మంది శిల్పులు ఆరు సంవత్సరాల్లో నిరంతరం శ్రమించి అద్భుతమైన శిల్ప కళా వైపుణ్యాలు కట్టారండి. ఇక్కడ మనకి Golden Temple అంటే అమృత్సర్ గుర్తొస్తుంది. ఇప్పుడు మనకి Vellore గుర్తొస్తుంది. ఏడు జన్మలు గుర్తుగా ఏడు ద్వారాలు ఉంటాయండి. వజ్జి వజ్ర వైడూర్య ముత్యాలు, ప్లాటినంతో రూపొందిన నగలు, స్వర్ణ కవచాలు, కిరీటం, మహాలక్ష్మి అమ్మవారు దర్శనమిస్తారండి. మహామండపంలో నిల్చొని అమ్మవారిని దర్శించుకుంటే అష్ట ఐశ్వర్యాలు సిద్ధించి సంతోషప్రదమైన జీవితం లభిస్తుందని భక్తుల విశ్వాసం. ప్రతిరోజు ఉదయం ఐదు గంటల నుంచి ఏడు గంటల ఏడున్నర వరకు మనకి అమ్మవారికి తెల్లవారి అభిషేకం జరుగుతుందండి. అలంకారము, హారతి ఉంటాయి. తెల్లవారి ఏడున్నర నుంచి రాత్రి ఎనిమిది గంటల వరకు భక్తులకు సందర్శనం దర్శనం జరుగుతుందండి. ఆలయాన్ని తెరిచి ఉంచుతారు. అలాగే మీరు వెళ్ళినప్పుడు నూట యాభై రూపాయలు కానీ మూడు వందల రూపాయలు టికెట్ తీసుకుంటే మీరు స్వయంగా అమ్మవారి ప్రతిమ డెబ్బై కేజీల బంగారుతో అమ్మవారు ఉంటారండి. ప్రత్యేకంగా మీ చేతులతో మీరే నీళ్లు పోసి అభిషేకం చేసుకోవచ్చు. అది అలా అభిషేకం చేసుకుంటే జన్మ జన్మల పుణ్యం అని చెప్తుంటారండి. ఇదొకటి మీరు ఆలోచించుకుంటారని మిమ్మల్ని కోరుకుంటున్నాం.
అసలు నారాయణి అమ్మ ఎవరు? ఈ ఆలయాన్ని ఎవరు నిర్మించారు? నారాయణి ఆలయ నిర్మాణం వెనుక ఉన్న శక్తి అమ్మ. ఈయన అసలు పేరు సతీష్ కుమార్, సొంత ఊరు వేలూరు. తండ్రి నందగోపాలు ఒక మిల్లు కార్మికుడు, తల్లి టీచరు. పంతొమ్మిది వందల డెబ్బై ఆరు సంవత్సరంలో జన్మించి సతీష్ కుమారు చిన్నప్పటి నుంచి గుళ్ళు, గోపురాలు, పూజలు, యజ్ఞ యాగాదులు అంటూ తిరిగేవారు. పదహారవ ఏట శక్తి అమ్మగా పేరు మార్చుకొని పంతొమ్మిది వందల తొంభై రెండులో నారాయణీ పీఠాన్ని స్థాపించారు. ఆయన ఓ రోజు బస్సులో వెళ్తుండగా శ్రీపురం వద్ద ఆకాశం నుండి ఓ కాంతిరేఖ కనిపించిందని, ఆ వెలుగులో నారాయణి లక్ష్మీదేవి రూపం దర్శనమిచ్చిందంట. అప్పటి నుండి నారాయణీ పీఠంలో అమ్మవారి విగ్రహాన్ని ప్రతిష్ఠించి పూజలు, సేవా కార్యాలు చేపట్టారు. అమెరికా, కెనడా దేశాల్లో ఫౌండర్లను ఉన్నాయి. ఈ స్వర్ణ దేవాలయం విరాళాల్లో ఎక్కువ శాతం విదేశీ భక్తులు ఇచ్చినవే.
ఇక్కడ మనకి ప్లేస్ వచ్చేసి స్టార్ వలె చక్రంలా ఉంటుంది.
చక్రం ఆకారం వలె శుభ్రపరిచి పరిగణిస్తారు. సందర్శకులు విశ్రాంతి మరియు సత్యాన్ని అందించడం దీని వెనుక ఉన్న ప్రధాన ఆలోచన. మార్గం పొడవు వన్ పాయింట్ ఎయిట్ కిలోమీటర్స్. ఆలయానికి వెళ్ళే మార్గంలో సత్యం మరియు ధర్మం యొక్క సందేశాలు ఉన్నాయి. ఇది మానవుని మంచి వ్యక్తిగా మార్చడానికి సహాయపడుతుంది. సందర్శకులు Golden Temple లోపల మహాలక్ష్మి దేవి కూర్చున్నట్లుగా చూస్తారు. ఆలయం చుట్టూ ఒక పెద్ద పచ్చటి ఉద్యానవనం ఉంటుంది. భారతదేశంలో అన్ని ప్రధాన నదుల నుండి నీటిని తీసుకొని రావటం ద్వారా సృష్టించబడిన పర్యావరణ చెరువు స్వర్వతీర్థం కూడా ఉంది. ఈ పార్కులో దాదాపు ఇరవై వేల రకాల మొక్కలు మొక్కలు ఉన్నాయి. అలాగే మనం శ్రీపురం చేరుకోవాలంటే సెంటర్ నుంచి ఆరు కిలోమీటర్ దూరం ఉంటుందండి. ఆటో లేదంటే ఏదైనా వెహికల్ తీసుకొని వెళ్ళగలరని ప్లీజ్ లైక్, సబ్స్క్రైబ్ చేసుకుంటారని కోరుకుంటున్నాం. Thank you.